రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు నెల్లూరు నగర ప్రజలన్నా నిరుపేదలన్నా మంత్రి నారాయణకు ఎన్నలేని అభిమానం ఎక్కడ ఉన్నా ఏ పనిలో ఉన్నా నిరంతరం నెల్లూరు నగర ప్రజల గురించి ఆలోచించే మంచి మనసున్న వ్యక్తి మంత్రి నారాయణ ఏ కష్టం వచ్చినా తనను నేరుగా సంప్రదించండి అని మంత్రి చెబుతుంటారు ఈ నేపథ్యంలో ఇటీవల నెల్లూరు సంతపేటలో పాత దుస్తుల మార్కెట్ సముదాయంలో అగ్ని ప్రమాదం సంభవించింది వ్యాపారస్తులకు తీవ్ర నష్టం వాటిల్లిందని మంత్రి నారాయణ దృష్టికి టీడీపీ శ్రేణులు తీసుకెళ్లారు ఈ మేరకు సమాచారం అందుకున్న మంత్రి పొంగూరు నారాయణ వెంటనే అధికారులను టీడీపీ శ్రేణులను పంపి పరామర్శించారు వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు ఈ నేపథ్యంలో చెప్పిన మాట ప్రకారం సంతపేటలోని పాత దుస్తుల దుకాణాల వద్దకు వెళ్లి టిడిపి శ్రేణుల చేతుల మీదుగా ఆర్థిక సాయం అందించారు ఈ కార్యక్రమంలో ఏపీ స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ కపిర శ్రీనివాసులు మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి నగర మహిళా అధ్యక్షురాలు కపిర రేవతి నగర అధ్యక్షుడు మామిడాల మధు యాభై ఒకటవ క్లస్టర్ ఇన్ఛార్జి శశి అధ్యక్షుడు ప్రశాంత్ డిప్యూటీ కమిషనర్ టిడిపి ముఖ్య నేతలు నాయకులు తదితరులు పాల్గొన్నారు మన మార్కెట్ ఏ విధంగా జరిగిందో తెలియదు కానీ అంటుకోవడం జరిగింది దాని తరమన స్థానికులందరం కూడా కొంత సహాయం చేశాము దీన్ని నెల్లూరు నగరంలో దేశంలోనే అత్యుత్తమ స్థానంగా నెల్లూరుని పెట్టాలనే ఆలోచనతో నారాయణ సార్ ఉన్నారు దాన్ని ఎంటీ రోడ్ల కంట నుంచి పార్కులు కాడి నుంచి స్కూల్ నుంచి డెవలప్మెంట్ చేశారు తన సొంత నిధులు గవర్నమెంట్ నిధులు కాదండి ఇది గవర్నమెంట్ మరలా ఇస్తానంటుంది సొంత నిధులు యాభై వేలు ఇరవై ఐదు వేలు పదివేలు లెక్కన తన సొంత నిధులు ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఎవరు సాయం చేయరు అటువంటిది శ్రీ పొంగూరు నారాయణ గారు పది లక్షలు తన సొంత నిధులతో ఈరోజు అందరూ సాయం చేయడం జరిగింది అదేవిధంగా ఈ మార్కెట్ని కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ కూడా కంప్లీట్ చేసి వాళ్ళకి సోమవారం రోజు అంగులు తెరిసే విధంగా చేయమన్నారు దానికోసం స్థానికులు అందరితో కలిసి మేము నిలబడి లో అగ్ని ప్రమాదం జరగడం జరిగింది దాన్ని నిన్న మంత్రి గారు స్వయంగా పర్యవేక్షించారు గతంలో ఇక్కడ ఉండే నాయకులు స్థానిక నాయకులు అందరూ పర్యవేక్షించి వాళ్ళ సాధక బాధలు అన్ని కూడా చూసి అవన్నీ కూడా నారాయణ సార్కి మొత్తం వివరించడం జరిగింది వివరించిన తర్వాత సార్ ఏదైతే పూర్తిగా తినిందో వాళ్ళకి ఎనిమిది మందికి యాభై వేల రూపాయలు చొప్పున అలాగే పాక్షికంగా దెబ్బతిన్న షాప్స్కి ఇరవై ఐదు వేలు పదహారు మందికి ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున అలాగే సింపుల్గా ఏదైనా వాటర్ వచ్చి వాళ్ళేదైనా బట్టలు తడిచిన వాళ్ళకి వాళ్ళకి కూడా ఏమీ లేదనుకున్న ముప్పై మందికి పదివేల రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది అవి కూడా వాళ్ళ కుటుంబ సంపాదన నుంచి నారాయణ సార్ కుటుంబ సంపాదన నుంచి ఇచ్చిన సొంత నిధులు మళ్ళీ కూడా నారాయణ సార్ నిన్న హామీ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి కూడా ఏ వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇప్పించడం జరుగుతుంది ఇక్కడ స్థానిక నాయకుల ద్వారా ఖచ్చితంగా కూడా పొంగూరు నారాయణ గారు ఒక డెవలప్మెంటే కాదు పేదల్ని ఎలా ఆదుకోవాలో కూడా మాకు నేర్పియడంతో పాటు ఆయన కూడా బ్రహ్మాండంగా ఈరోజు పేదలందరిని కూడా ఆదుకుంటున్నారు ఆ పదలో ఉంటే ఆదుకునే వ్యక్తి ఏకైక వ్యక్తి నెల్లూరులో పొంగూరు నారాయణ అని మిమ్మల్ని అందరిని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నారు కురాల పెరువత్తి అనుమానాస్పదంగా ఇక్కడ కాలిపోతే ఏదో ఒకటి చెప్పి డిమాండ్ చేసి అంత డిమాండ్ ఇంత డిమాండ్ అని చెప్పిపోయారు నేను వాళ్ళందరికీ ఒకటే విన్నవిస్తున్నాను నారాయణ సారు అప్పుడే కాదు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా కష్ట సమయాల్లో ఆదుకునే వ్యక్తి పొంగూరు నారాయణ గారు ఒక వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఆ రోజు మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు ఇక్కడ పెన్నా నది పొట్టిన వాటర్ ఓటర్కి గవర్నమెంట్ సొమ్ముతో అన్నం సదుపాయాలు కలిగించడం జరిగింది కానీ పొంగూరు నారాయణ గారు ఆయన సొంత నిధులతోటి మా ద్వారా ఒక్కొక్క లక్ష ఇచ్చి వాళ్ళకి నాలుగు రోజులు అన్న సదుపాయాలు కల్పించడం జరిగింది అదేవిధంగా కరోనా టైంలో కూడా అనిల్ కుమార్ గారు ఉండటం జరిగింది కానీ మా ప్రభుత్వం తరఫున కంటే పొంగూరు నారాయణ గారు తన ఆసుపత్రులని మించి అత్యధికంగా నష్టపోయి సహాయం చేసిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు అని తెలియపరుస్తున్నా నేను ఒకటే చెప్తున్నా కాకాడు గోవర్ధన్ రెడ్డి గారికి అయితే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి అయితే ఊరికే ఉంటున్నారు మేమేమన్నా వెన్ను మిన్ను విధికి మీద పడ్డట్టు ఉంటున్నారు అని మాట్లాడుతున్నారు మేమేమి మిన్ను విరిగి మీద పడ్డట్టు ఉండట్లేదు మీరు మాట్లాడు కూడా చల్లుతున్నారు నేను ఒకటే చెప్తున్నాను మాట్లాడటం చేత కాకపోతే దగ్గరైనా నేర్చుకోండి కానీ మాట్లాడాలనే విధానంతో తిడితే మాత్రం ఊరికి ప్రసక్తి లేదు ఇంకొక మహిళ మాట్లాడుతుంది చెప్పుకోవాలి అత్యధికంగా మద్యం కలిసి మద్యం తాగి చనిపోయి రేపులు జరిగిన ఎప్పుడంటే వైసీపీ ప్రభుత్వంలో ఈ రోజు మాట్లాడుతూ ఉంది కలిసి మద్యం తాగి అత్యాచారాలు విచిత్ర విచిత్రాలు వేరే నేను ఆ మాట సిగ్గుపడుతున్నా కాబట్టి ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకుంటున్నారు ఎవరికైనా సహాయం చేసి కష్టాల్లో ఉండి అభివృద్ధి పదవులో నడిపించేది ఎవరంటే కూటమి ప్రభుత్వం నెల్లూరులో ఏకైక వ్యక్తి నేనున్నాను సుస్వాగతం రైతు హిత హరిత కార్యక్రమం కింద విశ్వ బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ విద్యతో జీవితాల అభ్యున్నతి కోసం నందగోకులం లైఫ్ స్కూల్ ఆవులను సంరక్షించి దేశీయ జాతులను పునరుజ్జీవింపజేసేందుకు నందగోకులం సేవ్ ది బుల్ కాజ్ అనే సంస్థలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అక్టోబర్ పదవ తేదీన ప్రారంభోత్సవం జరుగును అందరికీ ఇదే మా ఆహ్వానం ఇట్లు విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ యాజమాన్యం सर्वेपल्ली